వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో బిఆర్ఎస్ పార్టీ మీడియా సమావేశం జరిగింది. మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీపై ఘాటు విమర్శలు చేశారు. సెటిల్మెంట్ దందాలు, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అధికారులు భయభ్రాంతులు, ప్రజలను మోసం చేసిన చర్యలను కొట్టిపారేశారు. ఇంకా పన్నెండు గ్రామ పంచాయతీలో ఒక్క ఓటు తేడాతో బీఆర్ఎస్ గెలిచినట్లు చెప్పారు. ప్రజలకు ఇచ్చే పథకాలకు డబ్బులు వసూలు చేస్తున్నారని, పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రైతులకు ఇరవై ఏడు పాయింట్ ఏడు వందల అరవై తొమ్మిది కోట్ల బోనస్ బాకీ ఉన్నాయని హైలైట్ చేశారు. స్థానిక ఎన్నికల్లో గెలిచిన సర్పంచ్, వార్డు సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రజల మిత్రులారా, మొన్ననే గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగించినాయి. మన నియోజకవర్గంలో అధికార పార్టీ సర్పంచుల గెలుపు కోసం ఆ నిమిషానికి స్థానిక శాసనసభ్యులు మాధవరెడ్డి గారు ముప్పై వేల పైచిలుకు ఇళ్లను ప్రచార సభల్లో ఏ గ్రామంలో ఎంతమంది అని చెప్పి ఎంతమందికి ఇస్తామని చెప్పి ప్రకటించిండో మొత్తం కలిపితే ముప్పై వేల ఇళ్లను ప్రకటించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల తెల్లవారే ప్రొసీడింగ్స్ ఇస్తామని చెప్పి గ్రామాల్లో నమ్మబలికింది. స్థానిక ఎమ్మెల్యే గారితో పాటు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ల, వార్డు మెంబర్ల గెలుపు కోసం ప్రచారం చేసిన వాళ్ళందరినీ వాళ్ళు అడుగుతున్నాం. ఎన్నికలు అయిపోయి రెండు వారాలైంది. చాలా చోట్ల టైప్ చేసినటువంటి లిస్టు చూపెట్టి ప్రొసీడింగ్స్ అని నమ్మించారు. చాలా చోట్ల వేలాది మంది దగ్గర ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఐడి కార్డులు వసూలు చేసిండ్రు. చాలా చోట్ల ఖర్చులకు డబ్బులు కావాలని చెప్పి కాంగ్రెస్ శ్రేణులు డబ్బులు వసూలు చేసిండ్రు. ఫోన్ పేలు, గూగుల్ పేలు కూడా కొట్టించుకున్నారు. అవన్నీ కూడా మా స్థానిక గ్రామ పార్టీ బాధ్యుల చేత అవన్నీ కూడా ఆధారాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ కలెక్ట్ చేసింది. వెంటనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయండి ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. మళ్ళీ ఎన్నికలు వస్తే మళ్ళీ ముప్పై వేలు ప్రకటిస్తారా? మళ్ళీ మళ్ళీ ఎన్నికలు వస్తే మళ్ళీ ముప్పై వేలు ప్రకటిస్తారా? మొత్తంగా ఎన్ని ఇల్లు ఇస్తారు? స్పష్టమైన ప్రకటన చేయాలి. ఎన్ని ఒప్పుకున్నారు, ఏ గ్రామంలో ప్రచార సభల్లో ప్రకటించిన నంబరు అన్ని కూడా కలెక్ట్ చేసినాం. మళ్ళీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో వస్తే టైపిస్టులకు ఈ నియోజకవర్గంలో విపరీతమైన పని ఉన్నది. లిస్టులు టైప్ చేసే వాళ్ళకు మళ్ళీ పేర్లు లిస్టులు టైప్ చేసి ఇందిరమ్మ ఇళ్ల గురించి మళ్ళీ మాట్లాడతారా? వెంటనే ప్రకటించాలి. మన గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మీరు ఇస్తానన్నటువంటి ముప్పై వేల ఇండ్లను ప్రకటించారు. ఏ గ్రామానికి పోయినా మూడు వందల ఓట్లున్న గ్రామ పంచాయతీకి యాభై ప్రకటించింది. వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఒక్కొక్క గ్రామానికి. వాళ్ళ చెప్పాలి, స్పష్టమైన ప్రకటన చేయాలి ఎమ్మెల్యే గారు. ఏ గ్రామానికి ఎన్ని ఇల్లు ఇస్తారు? ఇప్పుడు ఆట కూడా ఎందుకు మాట్లాడటం లేదు గ్రామ పంచాయతీ ఎన్నికల రిజల్ట్స్ పైన? మండల కేంద్రాలు ఏకపక్షంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకున్నది. మేము చేసిన పనులు మాత్రమే ప్రచారం చేసుకున్నాం, చేసిన అభివృద్ధి మాత్రమే ప్రచారం చేసుకున్నాం. ఇవాళ నర్సంపేట పట్టణ అభివృద్ధికి సంబంధించి ఏ వర్గ ప్రజలకు మార్పులో భాగంగా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఈ పట్టణ ప్రజలకు ఏం జరిగింది, ఏం ఒరిగింది? మట్టా మీరే చేయాలి, బెల్లం దందా మీ పార్టీ నాయకుడే చేయాలి, భూముల దందా మీ పార్టీ చేయాలి, మున్సిపాలిటీలో దొంగ ఇంటి నంబర్లు కూడా మీ పార్టీ మాత్రమే ఇప్పిస్తుంది. అసైన్మెంట్ భూములు తెలిసి తెలవకుండా నిరుపేదల భూములను అరాచకం చేసి మీకు అమ్ముతనే, అగ్గో సగ్గో మీకు అమ్ముతనే ఆ భూములు వ్యాపారం జరగాలి. ఖాళీ ప్లాట్లు ఉన్నటువంటి పేదలు ఇలా ధైర్యంగా నిద్రపోయే పరిస్థితి లేదు నర్సంపేట ప్రాంతంలో. అభివృద్ధి ఎక్కడికక్కడ గొడ్డెల కాటు పడ్డట్టే ఆగిపోయింది. ఆనాడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు నర్సంపేట పట్టణ అభివృద్ధి అత్యద్భుతంగా జరిగింది. తక్కువ సమయంలో కరోనాను జయించి ఇవాళ రెండేళ్ల టర్మ్ పూర్తయింది. ఆనాడు కరోనా మూడేళ్ళు వెంటాడింది సమాజాన్ని. కరోనా పోయిన తర్వాత రెండేళ్ళే అన్ని మండల కేంద్రాలు, అన్ని మేజర్ గ్రామ పంచాయతీలు అద్భుతంగా గెలిచినాం. ఒక్కోటి మూడు నాలుగు ఐదు ఓట్లతోటి మా వాళ్ళు గెలిచిన ప్రతి సీటును చిల్లర రాజకీయాలకు బలిపెట్టి కాంగ్రెస్ పేరు మీద ప్రకటింపజేసుకుంటేనే ఇక్కడ పది పదిహేను సీట్లు పెరిగినాయి తప్ప మేము కేవలం ఇరవై ఓట్ల లోపు మేము ఇరవై ఇరవై రెండు గ్రామ పంచాయతీలు లాస్ అయినాం. మాట్లాడితే అందులో పన్నెండు సీట్లు మాయే గెలిచి డిక్లేర్ అయిన వాటిని రీకౌంటింగ్ పేరు మీద పోలీసులు ఇంత దౌర్జన్యం, ఇంత చిల్లర చీరల పంపిణీ, నోట్ల పంపిణీ, ఎమ్మెల్యేలు తిరుగుడు, ముఖ్యమంత్రి తిరుగుడు, ఇవన్నిటి మధ్య కూడా మా వాళ్ళు చాలా కష్టపడి పనిచేశారు. నిజంగా హ్యాట్సాప్. మన నిన్న కూడా మా రాష్ట్ర పార్టీ అప్రిషియేషన్ అద్భుతంగా వచ్చింది. ఉమ్మడి జిల్లాలో మంచి రిజల్ట్స్ నర్సంపేట నియోజకవర్గంలో ముఖ్యమంత్రి వచ్చి ప్రచారం చేసినప్పుడు కూడా అద్భుతమైన ఆధిక్యత కలిగింది పార్టీకి అని చెప్పి అప్రిషియేషన్ వచ్చింది. సో అది అందరిది, మా మండల కమిటీ, మా నియోజకవర్గ నాయకులు, టౌన్ నాయకులు, మా గ్రామ కమిటీ బాధ్యులు అందరూ కూడా పార్టీ తరఫున వారు కూడా అభినందనలు, కృతజ్ఞతలు.